రైతు మిత్రులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు మన కిసాన్ మన రైతు. ఈ వీడియోలో మిరప పంటలో వైరస్ ముడతలకు అలాగే గ్రోతింగ్ రావడానికి పిచికారి చేయవలసిన బెస్ట్ కాంబినేషన్ మందుల గురించి తెలుసుకుందాం. సాధారణంగా మిరప పంటలో పై ముడత తామర పురుగుల వలన వస్తుంది, క్రింది ముడత నల్లి వలన వస్తుంది. పై ముడత రావడానికి కారణం తామర పురుగు ఆకుల నుండి రసాన్ని పీల్చడం వలన ఆకులు పైకి ముడుచుకుంటాయి. అలాగే క్రింది ముడత రావడానికి కారణం నల్లి ఆకుల క్రింది భాగం నుండి రసాన్ని పీల్చడం వలన క్రింది ముడత వస్తుంది. అలాగే బొబ్బరి ముడత లేదా జెమిని_వైరస్ లేదా గుబ్బ తెగులు తెల్లదోమ వలన వస్తుంది. మిరపలో వైరస్ ముడతలు ఎక్కువగా ఆశిస్తాయి. పై ముడత, క్రింది ముడత, గజ్జి ముడతలకు డిసైడ్ పిచికారీ చేయడం ద్వారా నియంత్రణ చేయవచ్చును. డిసైడ్లో రెండు రకాల కెమికల్స్ ఉంటాయి. Etofenprox six percentage plus diafenthiuron twenty five percentage W G రూపంలో ఉంటాయి. ఒక ఎకరాకు ఐదు వందల గ్రామ్స్ను పిచికారీ చేయాలి. కాస్ట్ ఐదు వందల గ్రామ్స్ ఒక వెయ్యి మూడు వందల యాభై రూపాయల వరకు ఉంటుంది. మిరప పంటలో గ్రోతింగ్ అధికంగా రావడానికి క్రాప్ మ్యాక్స్ లేదా ప్యాంటాక్ ప్లస్ లేదా హ్యూమిక్ యాసిడ్ లేదా సీవీడ్ స్ప్రే చేయడం ద్వారా అధికంగా గ్రోతింగ్ పొందవచ్చును. అంతేకాకుండా ఈ మందులను పిచికారీ చేయడం ద్వారా అధికంగా సైడ్ బ్రాంచెస్ కూడా పొందవచ్చును.